కేసీఆర్ ప్రభుత్వం పేదల నడ్డి విరిచిందని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు బోధన్ వర్గ పరిధిలోని ఎడపల్లి సాలూరా బోధన మండల కేంద్రాల్లో ఆయన లబ్ధిదారులకు షాది ముబ్బరక్ కళ్యాణ లక్ష్మి చక్రను అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేల కోట్ల అప్పును గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసి పేదలపై మోయలేని భారాన్ని పెట్టిందన్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షాన ఉన్నారని వారి శ్రేయస్సు కోసం పాటుపడుతున్నారని వెల్లడించారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేర్చుతున్నారని అన్నారు రైతుల రుణమాఫీలో వచ్చే ప్రచారాలను నమ్మవద్దని ఆయన రైతులకు సూచించారు బోధన్ నియోజకవర్గ పరిధిలో సుమారుగా ఐదు కోట్ల నిధులతో ఐదు వందల మందికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను అందజేస్తున్నామని ఆయన అన్నారు చిన్న వాళ్లకు బిల్ల వాళ్లకు పెళ్లి చేసుకుంటూ ఇబ్బంది ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుంది కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఇరవై ఏళ్ళ కింద కూడా ఇరవై ఐదు ఇచ్చే వాళ్ళు స్వాదికుమార్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ లక్షా పల్లానికి వచ్చింది పోయిన ముఖ్యమంత్రి కేజీఆర్ గారు కానీ మన పిల్లలపై ఇంత బాగ్యం తెచ్చి లక్షల కోట్లు బాగ్యం తెచ్చి కనీసం పెళ్లి చేసుకున్న బీద వాళ్లకు ఏదైతే లక్ష వెయ్యి పదాలు అది అదుపులు ఇవ్వకుండా చేశారు మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత నీయకుండా ఏం కాదు ఆయన ఆయన చూసుకోలేదా అంటాం కానీ మనం అందరికీ అందరూ చిన్నవాళ్ళం అట్లాంటి బాగుండదన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇప్పుడు మన బోధన్ మొత్తంలో ఐదు వందల ఏదైతే రెండు లక్షల రుణమాఫీలో భాగంగా మొదటి విడతగా లక్ష రూపాయల రుణం ఒకేసారి ఈ కార్యక్రమానికి ముఖ్య జిల్లా కలెక్టర్ గారికి అలాగే మా నాయకులు రైతు బాంధవులు ఏదైతే సుదర్శన్ రెడ్డి గారికి కూడా ఈ రైతులంతా ఈరోజు బోధన ప్రాంత రైతులంతా ప్రేమతోటి కృతజ్ఞత పూర్వకంగా ఈ రోజు ఘనంగా చాలా కూలదండలతో సన్మానం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా గతంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా అసలు రైతుకు ఒక యాష్ట తెప్పించే విధంగా రుణమాఫీ కానీ ఇతర రైతులకు ఏదైనా ఆమిస్తే గత ప్రభుత్వాలు వాటికి అమలు చేయకుండా అసలు రైతు కనెక్ట్ని అసలు చూపి కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు అలాగే మా సుదర్శకరి అందరి సహకారంతో ఈరోజు రైతుల కళ్ళల్లో మాకు అందరికి ఒక ఆనంద బాష్పాలు కారుతూ ఉన్నాయి ఎందుకంటే ఊర్చుకోకున్న వారికి రైతు రుణమాఫీ చేస్తూ ఒకటి ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ నిర్ణయం అనేది చాలా చారిత్రకమైనటువంటి నిర్ణయం నిర్ణయానికి అందరూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులకు అలాగే మంత్రివర్గ సహచరులకు అందరికీ అలాగే పెద్దలు రైతు బంధువులు మా సుదర్శి రెడ్డి గారికి అందరికీ యావత్ మా బోధన నియోజకవర్గ రైతాంగం తరపున పేరు పేరున పాదాభివాదం తెలియజేస్తాను ఎంతో మంది చెప్పడం జరిగింది తప్పనిసరిగా మన తెలంగాణ ప్రజల తరఫు నుంచి అదే విధంగా మన డిస్టిక్ ప్రజల తరపు నుంచి వారికి అభినందనలు చెబుతూ అదేవిధంగా ధరణి మరి మన కలెక్టర్ గారు కానీ కన్సల్ట్ ఆఫీసర్ ఇయర్లీ యాభై రెండు వేల అప్లికేషన్స్ వస్తే ఒక త్రీ ఫోర్ థౌజండ్ తప్ప అంటే ఫార్టీ ఎయిట్ థౌజండ్ అబో నలభై ఎనిమిది వేల అప్లికేషన్లు ధరణిలో ఏదైతే ఆ ముఖ్యమంత్రి మన పాజులు బుక్లు మన దగ్గర ఉండగా మనం ప్రశాంతంగా ఉండి మన భూమి మనకున్నదని దాన్ని ధర్ణి పెట్టి పోదులు ఇబ్బంది పడతా ఉన్నామే దాన్ని కూడా మన మన కలెక్టర్ గారు చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ పరిష్కరించినందుకు వారికి వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వాళ్ళకు కూడా నేను అభివృద్ధనలు చెప్తా ఉన్నాను తప్పనిసరిగా మీరు కూడా రైతులు కానీ నా విద్యావంతులు టీచర్లు కానీ బాగా కాపాడండి ప్రజలని